హలో అందరికీ, welcome to our channel. ఇవాళ బెండకాయ ఫ్రై రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. వైట్ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది బెండకాయ ఫ్రై. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి బాండ్లీ పెట్టేసి అందులోకి ఒక గంట ఆయిల్ వేసేసి ఉద్దిబ్యాలు, శనగబ్యాళ్ళు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకు, సన్నగా తరుక్కున్న ఒక ఎర్రగడ్డ మొత్తం వేసేసుకోవాలి. అప్పుడే బెండకాయ ఫ్రై అనేది టేస్టీగా ఉంటుంది. ఫ్రైలోకి ఆనియన్ ఎక్కువగా ఉంటేనే అది కొద్దిగా ఎక్కువగా అవుతుంది, అలానే టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ త్వరగా వేగడానికి అలానే తగినంత సాల్ట్ బెండకాయ ఫ్రైలోకి వేసుకుంటున్నాను. ఎర్రగడ్డలు బాగా మగ్గిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు యాడ్ చేసుకుంటున్నాను. బెండకాయ చూసారా, ఇలా నైస్గా తరిగేసుకోవాలి. నేనైతే ముందు రోజే వాష్ చేసేసుకొని తేమ లేకుండా ఉన్నప్పుడు ఇలా తరిగేసుకున్నాను. అప్పుడే జిడ్డు జిడ్డుగా అయితే రాదండి, బెండకాయ ఫ్రై బాగా వస్తుంది. ఆనియన్స్ అయితే మగ్గిపోయినాయి. నేనైతే బెండకాయ అన్నీ బాండిలోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నాను. ఇవైతే సిమ్లోనే మగ్గించుకోవాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. బెండకాయ ఫ్రైలోకి మనం పచ్చిమిర్చి వేయం కాబట్టి తగినంత కారం పొడి వేసుకుంటున్నాను. అలానే ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి, అది వన్ టేబుల్ స్పూన్ కూడా వేసుకుంటే సరే. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నేనైతే చిన్న టమోటా వేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే కొద్దిగా గ్రేవీలాగా కూడా అనిపిస్తుంది కాబట్టి. ఇంకా బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.